చాలా రోజుల తర్వాత అయితే వర్షం అయితే పడుతుంది. ఇది పత్తి మొలకలకి కాస్తంత ఊరటనిచ్చే విషయం. చూడండి, ఇది ఈ గాలిని చూస్తుంటే భారీ వర్షం లాగా అనిపిస్తుంది, కానీ మరీ అంత పెద్ద వర్షం అయితే కాదు. ఏదో పడుతుంది, కాసేపట్లోనే వెనక్కి అయిపోతుంది. ప్రస్తుతం మనం ఉన్న ప్లేస్ కంటే అటువైపు కాస్తంత ఎక్కువగా ఉందన్నమాట. ఇక్కడ అంత ఎక్కువగా అయితే లేదు. ఇప్పుడిప్పుడు స్టార్ట్ అవుతుంది ఇక్కడ మన సైడ్ అయితే, నేను ఉన్న ప్లేస్లో అయితే. చూడండి, అయితే ఇది మరీ అంత ఎక్కువైతే ఏం కాదు, ఏదో దాహంగా ఉన్నవాడికి ఒక గుటికెడు నీళ్ళు ఇచ్చినట్టు. కాకపోతే పత్తి మొలకలకి కాస్తంత ఊరటనిచ్చే విషయం అండి ఇదైతే. చూడండి, ఇంకొద్ది క్షణాల్లో పూర్తి స్థాయిలో వర్షం అయితే తగ్గిపోయే అవకాశం ఉంది. ఏది మీన పక్కు కూడా నానలేదు, ఎందుకంటే ఊక పడుతుంది అంతే. ఇలా తడిసి తడవనట్టుగా ఉంటే మొలకల పరిస్థితి అయితే మరీ దారుణంగా ఉంటుంది. కాబట్టి సరే, మీ సైడ్ ఎలాంటి పరిస్థితి ఉంది? వర్షం బాగా పడుతుందా పడట్లేదా? ఒకసారి కింద కామెంట్ చేయండి అన్న. ఈ వీడియో నచ్చితే మాత్రం కంపల్సరీ ఒక లైక్ చేసి మన ఛానల్ అయితే subscribe చేసుకోండి. మీ ప్లేస్లో ఎలాంటి వర్షం పరిస్థితి ఉంది? పత్తి పంటలు కానీ ఇతర పంటలన్నీ కూడా వర్షాభావ పరిస్థితి వల్ల ఎలాంటి ఇబ్బందులు పడుతున్నారు రైతులు అనేది మాత్రం కింద కామెంట్ అయితే చేయండి. వీడియో నచ్చితే ఒక్క లైక్ చేయండి. Thank you for watching అన్న.